ఈ నెల ఆగస్టు ఇరవై ఏడవ తేదీన బుధవారం రోజున మనకి వినాయక చవితి అయితే వచ్చింది. బుధవారంతో వినాయక చవితి కలిసి రావడం అనేది చాలా విశేషం అండి. బుధవారంతో వినాయక చవితి కలిసి రావడం అనేది చాలా అరుదుగా కూడా జరుగుతుందని చెప్పేసి పండితులు చెప్పడం అయితే జరుగుతుంది. అయితే ఈ వినాయక చవితి వచ్చే లోపున మనం ప్రతి ఒక్కరూ కూడా కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలను అయితే తెలుసుకోవాల్సి ఉంటుంది. వినాయక చవితి రోజున ఏ సమయంలో గణపతి పూజను మనం స్టార్ట్ చేయాలి, పూజ చేసేటువంటి వాళ్ళు ఏ రంగు దుస్తులను ధరించాలి, గణపతికి ఎన్ని నైవేద్యాలను మనం సమర్పించాలి, ఏ మనం ఏ పుష్పాలతో గణపతిని పూజించాలి అనేటువంటి విషయాలన్నిటినీ కూడా అందరూ కూడా తెలుసుకోవాల్సి ఉంటుందండి. మీరు వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. మనకి ఆగస్టు ఇరవై ఏడు బుధవారం రోజున వినాయక చవితి అయితే మనకి వచ్చింది. ఈ పండుగ రోజున ప్రతి ఒక్కరు కూడా ఆకుపచ్చ రంగు దుస్తులను ధరించాలండి. వినాయక చవితి రోజున ఆకుపచ్చ రంగు వస్త్రాలను గనక మనం ధరించామనుకోండి, అదృష్టము ఐశ్వర్యము కలిసి వచ్చి విపరీతమైన ధనయోగం కలుగుతుంది. ఈ వినాయక చవితి రోజున ఒక శుభముహూర్తంలోనే మీ యొక్క పూజను మీరు స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. అప్పుడే మీ పూజకు రెట్టింపు పుణ్య ఫలితం అయితే లభించి గణపతి యొక్క ఆశీర్వాదం సంపూర్ణంగా కలుగుతుంది. తెల్లవారుజామునే గణపతిని పూజించాలి అంటే ఉదయం సింహలగ్నంలో ఐదు గంటల ఇరవై నిమిషాల నుంచి ఏడు గంటల ఇరవై నిమిషాల మధ్యలో గణపతిని పూజను అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. ఉదయం పూజ చేయడం అనేటువంటిది కుదరనటువంటి వాళ్ళు వృశ్చిక వృశ్చిక లగ్నంలో పదకొండు గంటల ముప్పై నిమిషాల నుంచి పదకొండు గంటల యాభై నిమిషాల మధ్యలో గణపతి పూజను అయితే చేసుకోవచ్చు. అయితే గణపతిని పూజించేటువంటి భక్తులు మట్టి గణపతిని పూజిస్తే చాలా మంచిదని. మీరు పూజించేటువంటి వినాయకుని యొక్క తొండం ఎడమ వైపుకు ఉండేలా చేసుకోండి. కాబట్టి మీరు గణపతి విగ్రహం కొనే ముందు గణపతికి ఎడమ వైపున తొండం ఉండేలా చూసుకోండి. అదేవిధంగా మీరు పూజించేటువంటి గణపతి నిలబడి కాకోకుండా కూర్చుని ఉన్నటువంటి వినాయక విగ్రహాన్ని ఎంచుకుంటే మంచిదండి. అప్పుడే మీ పూజకు శుభ ఫలితాలు అయితే కలుగుతాయండి. ఇంకా ఈ వినాయక చవితి రోజున మీ ఇంటి ఈశాన్యంలో గణపతి విగ్రహాన్ని మీరు ప్రతిష్ఠించి వినాయకుడిని అయితే పూజించుకోవాలి. ఈశాన్యంలో గణపతిని కనుక మనం పూజించామనుకోండి, మనం చేసేటువంటి పూజలకి హండ్రెడ్ పర్సెంట్ ఫలితం లభిస్తుంది. మరీ ముఖ్యంగా ఇరవై ఒక్క పత్రితో మనం పూజించాల్సి ఉంటుంది. ఇరవై ఒక్క పత్రాలతో మనం వినాయకుడిని పూజిస్తే ఈ సంవత్సరం అంతా అష్టైశ్వర్యాలు, అపార సంపదలు కలిగి మీ కుటుంబానికి మంచి రోజులు అనేవి స్టార్ట్ అవుతాయి. ఇరవై ఒక్క పత్రాలతో గణపతిని పూజించలేనటువంటి వాళ్ళు కనీసం తొమ్మిది పత్రాలతో అయినా సరే గణపతిని మనం పూజించాలి. ఇక వినాయకుని పూజలో దీపారాధన విషయంలో కూడా మనం కొన్ని కొన్ని రకాల జాగ్రత్తలను పాటించాలండి. విశేషంగా ఈ వినాయక చవితి రోజున వెండి కుండల్లో దీపారాధన చేస్తే మంచిదండి. అవి వెండి కుండలో కొబ్బరి నూనె పోసి ఐదు ఒత్తులతో దీపారాధన చేసినట్లయితే ఎన్నో రకాల శుభ ఫలితాలు పొందగలుగుతాం. వెండి ప్రమిదలైనటువంటి వారు మట్టి కుందుల్లో కానీ ఇత్తడి కుందుల్లో కానీ దీపారాధన అయితే చేసుకోవచ్చు. అయితే విశేషంగా గణపతి పూజలో జిల్లేడు ఒత్తులతో దీపారాధన చేశామనుకోండి, ఆ గణపతి యొక్క ఆశీర్వాదము మనకు లభించి ఎలాంటి ఆపదలు దరిచేరకుండా కుటుంబానికి మంచి జరుగుతుంది. జిల్లేడు ఒత్తులు లేకపోతే పత్తి ఒత్తులతో దీపారాధన చేసుకోండి. కానీ కొబ్బరి నూనెతో మాత్రమే దీపారాధన చేస్తే చాలా మంచిది. ఆ కొబ్బరి నూనెతో చేసేటువంటి దీపారాధనకి విశేషమైన పుణ్య ఫలితం అయితే లభిస్తుంది. ఇక విఘ్నేశ్వరుణ్ణి పొరపాటున కూడా తులసి దళాలతో పూజించకూడదు అంటారు. బట్ ఈ ఇప్పుడు మాత్రం చేసుకోవచ్చు. కలశం మాత్రం ఏర్పాటు చేసుకోవాలండి. ఏర్పాటు చే ఆనవాయితీ లేకపోతే అక్కర్లేదు. గణపతి పూజలో ఖచ్చితంగా ఎరుపు రంగు పుష్పాలను అయితే ఉపయోగించాలి. ఎరుపు రంగు మందార పువ్వులతో కానీ, ఎరుపు రంగు మంద గులాబీలతో కానీ పూజ చేస్తే ఆర్థికపరమైనటువంటి సమస్యలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు సులభంగా కలుగుతాయి. ఎరుపు రంగు మందార పువ్వులతో గణపతిని పూజిస్తే అప్పుల బాధలన్నీ కూడా తొలగిపోతాయండి. అదేవిధంగా ఎరుపు రంగు గులాబీ పువ్వులతో గణపతిని కనుక మనం పూజిస్తే మీ యొక్క భర్త ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. గణపతికి అత్యంత ప్రీతికరమైనటువంటి వాటిల్లో గరిక ఒకటి కాబట్టి మీరు పూజించేటువంటి గణపతి విగ్రహానికి ఒక గరిక మాలను వేసి గణపతిని కనుక మనం పూజించామనుకోండి, కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. ఈ గణపతి పూజలో తప్పనిసరిగా ఇరవై ఒక్క గరిక ఆకులను మనం పెట్టుకోవాల్సి ఉంటుంది. మీరు పూజించే గణపతి విగ్రహం పక్కనే లక్ష్మీదేవి విగ్రహాన్ని కానీ లక్ష్మీదేవి చిత్రపటాన్ని కానీ పెట్టుకోవాలండి. ఈ వినాయక చవితి రోజున లక్ష్మీ గణపతిని మనం పూజిస్తే గణపతి యొక్క ఆశీర్వాదంతో పాటు లక్ష్మీ కటాక్షం కూడా మనకి సులభంగా కలుగుతుంది. అయితే మన శాస్త్రం ప్రకారం గణపతి పూజలో తప్పనిసరిగా పన్నెండు రకాల నైవేద్యాలను మనం గణపతికి నైవే నివేదించాలి. లేక ఐదు రకాలు కానీ మూడు రకాల నైవేద్యాలు కానీ మనం గణపతికి నివేదించవచ్చండి. ముఖ్యంగా వినాయకుడికి పెట్టేటువంటి నైవేద్యంలో ఉండ్రాళ్ళు, లడ్డూలు, అదేవిధంగా పాయసం అనేది కంపల్సరీగా ఉండేలా చూసుకోవాలి. అలానే యాపిల్ పళ్ళు, దానిమ్మ పళ్ళు, ద్రాక్ష పళ్ళను నివేదించవచ్చండి. తద్వారా మీ ఇంటిపైన గణపతి యొక్క ఆశీర్వాదం సులభంగా కలుగుతుంది. అయితే వినాయక చవితి రోజున పొరపాటున కూడా చంద్రుడిని అయితే మనం చూడకూడదు. ఈ రోజున చంద్రుడిని మనం చూసామనుకోండి, ఈ సంవత్సరం మొత్తం కూడా మన పనుల్లో ఆటంకాలు ఉంటాయి. ప్రతి ఒక్కరూ నిందిస్తారు. కాబట్టి వినాయక చవితి రోజున పొరపాటున ఎవ్వరూ కూడా చంద్రుడిని చూడకండి. అయితే ఒకవేళ మీరు చంద్రుడిని కనుక చూసినట్టయితే గణపతి పూజలో అక్షింతలు పెట్టుకుని ఇంటిలో పూజ పూర్తయిపోయిన తర్వాత మీ కుటుంబం అంతా కూడా తలపైన ఆ అక్షింతలను వేసుకొని గణపతికి నమస్కారం అయితే చేసుకోవాలి. ఈ విధంగా తలపైన అక్షింతలు వేసుకున్నట్లయితే చంద్రుడిని చూసినా సరే మీకు ఎలాంటి దోషము కలగకోకుండా ఉంటుంది. ఇక గణపతిని పూజించేటువంటి సమయంలో ఓం గం గణపతి నమః అనేటువంటి మంత్రాన్ని చదువుతూ విఘ్నేశ్వరుణ్ణి పూజించాలి. ఇక ఇంటిలో పూజ పూర్తయిపోయిన తర్వాత చివరిగా గణపతికి మంగళహారతిని మనం సమర్పించి వ్రత కథను చదివి మీ యొక్క పూజనైతే ముగించుకోవాలి. మన పురాణాల ప్రకారం పార్వతీదేవి శనగపిండి పసుపుతో వినాయకుడిని సృష్టించి ప్రాణం పోసింది. కాబట్టి ఈ వినాయక చవితి రోజున మీరే స్వయంగా మీ యొక్క చేతులతో వినాయకుడిని తయారు చేసి ఆ వినాయకుడిని కనుక పూజించారనుకోండి, కోటి రెట్ల పుణ్యఫలితాన్ని సులభంగా మనం పొందగలుగుతాం. ఇక ఈ సంవత్సరం అంతా మీ పనుల్లో ఎలాంటి ఆటంకాలు లేకుండా ప్రతి పనిలో విజయం సాధించాలి అంటే ఇంట్లో గణపతిని పూజించిన తరువాత వక్రతుండాయ హుం అనేటువంటి మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకోవాలి. అదేవిధంగా మీ మనసులోని కోరికలన్నీ కూడా త్వరగా నెరవేరాలంటే గం క్షిప్ర ప్రదాసాయ ప్రసాదాయ నమః అనేటువంటి మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకోవాలి. వీటికి చాలా శక్తి ఉంటుంది కాబట్టి మీరు ఈ వినాయక చవితి రోజున ఈ మంత్రాలను చదివినట్లయితే ఎన్నో రకాల శుభ ఫలితాలను అయితే పొందుతారు. ఈ గణపతిని నిమజ్జనం చేసేంత వరకు కూడా ప్రతిరోజు ఉదయము సాయంత్రము దీపాన్ని వెలిగించి గణపతికి నైవేద్యాన్ని సమర్పించాలండి. అయితే ఇంటిలో పూజించేటువంటి వినాయక విగ్రహాన్ని మూడు రోజుల తర్వాత నిమజ్జనం చేస్తే చాలా మంచిది. ఇక గణపతి పూజలో ఉన్నటువంటి వినాయక విగ్రహము ఒక్కటి మాత్రమే ఉండాలి. అదేవిధంగా మీరు పూజించే గణపతి విగ్రహము పసుపు రంగులో కానీ ఎరుపు రంగులో కానీ ఉండేలా చూసుకోవాలి. ఈ విధంగా వినాయక చవితి పండుగ రోజుని కొన్ని నియమాలను పాటిస్తూ గణపతిని పూజిస్తే ఈ సంవత్సరం అంతా అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయి. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చింది అనుకుంటే నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వచ్చేస్తున్నట్లయితే thank you for watching. Thank.